Hi viewers, this is Praveen. Welcome back our YouTube channel. Present అయితే మనము భారతదేశంలోనే చిట్ట చివరి బస్ స్టాండ్ అయిన కన్యాకుమారి బస్ స్టాండ్లో అయితే ఉన్నాము. Bus stand out side view చూడండి, నీట్గా రోడ్లు కూడా లేవు. నేను ఎక్స్పెక్టేషన్ చేసింది చాలా నీట్నెస్గా చాలా మెయింటెనెన్స్ ఉంటుందేమో అని అనుకున్నాను, కానీ నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికి టోటల్గా రివర్స్ అయితే ఉంది. ఇక్కడ కనీసం వెయిటింగ్ హాల్ లేదు, మనం ఛార్జింగ్ పెట్టుకోవడానికి ఛార్జింగ్ పాయింట్స్ లేవు. ఇంకా బస్ స్టాండ్లో చెప్పుకోవాల్సింది ఏమంటే మనకు కూర్చోవడానికి సరైన సీటింగ్ అవైలబిలిటీ కూడా ఉండదు. రోడ్లు చూడండి ఎంత అస్తవ్యస్తంగా ఉన్నాయో. ప్రజెంట్ అయితే మనము కన్యాకుమారి నుంచి తిరుపతికి అయితే ట్రావెల్ అయితే చేస్తున్నాము. S E T C non A C sleeper cum seater బస్సులో నేను బుక్ చేసుకుంది. సీటర్ బస్ నాకు పడింది తొమ్మిది వందల పది రూపాయలు. ఒకవేళ మీరు స్లీపర్ బుక్ చేయాలనుకుంటే పద పదమూడు వందల పది రూపాయలు అయితే అవుతుంది. ఏడు వందల డెబ్బై తొమ్మిది కిలోమీటర్లు అయితే ట్రావెల్ అయితే చేయాల్సి ఉంటుంది. ఎగ్జాక్ట్లీ మధ్యాహ్నం ఒంటి గంట యాభై నిమిషాలకైతే మన బస్ ప్లాట్ఫామ్ పైకి వచ్చేసింది. అది ఏ ప్లాట్ఫామ్ కూడా మాకు తెలియదు, ఏదో ఒక చోట వస్తే ఆగుతుంది, ఎక్కండి అని చెప్పినారు ఎంక్వైరీలో అడిగితే. అంటే ఎంక్వైరీ కూడా ఎంత లేజీగా ఉన్నారంటే అతను కనీసం డ్రెస్ కోడ్ కూడా మెయింటైన్ చేయలేదు, అసలుకి సివిల్ డ్రెస్లోనే ఉన్నాడు. ఇన్బాక్స్ ఇన్సైడ్ వ్యూ అయితే చూపిస్తా చూడండి. సీట్స్ బెటర్, మరీ నేను ఎక్స్పెక్ట్ చేసినంత ఏమీ అయితే లేదు. నేను ఎందుకంటే నైట్ అంతా బాగా రెస్ట్ తీసుకున్నా కాబట్టి ఇంకా నేను లేచి షూట్ చేసుకోవడానికి అనుకూలంగా ఉంటుందని రిజర్వేషన్ అయితే చేయించుకున్నాను. రిజర్వేషన్ చేయించుకునే ట్రావెల్ అయితే చేయండి లాంగ్ జర్నీ బస్సెస్కి, ఎందుకంటే చాలా మనం అనుకుంటే గంట ముందు ఖాళీగా ఉన్న సీట్లు గంట తర్వాత కూడా ఫిలప్ అయిపోతూ ఉంటాయి. అలా అయింది పరిస్థితి. ఎగ్జాక్ట్లీ రెండు గంటలకైతే మనము కన్యాకుమారి బస్ స్టాండ్ నుంచి అయితే బయలుదేరుతున్నాము. బస్ స్టాండ్లోనే షూట్ చేయలేకపోయాను, ఎందుకంటే సెల్ పెడితే డ్యాన్స్ చేసినట్టుంది. ఆ అస్తవ్యస్తమైన రోడ్లకి నాకైతే మాటలు కూడా రావడం లేదు. మనకి బస్ స్టాండ్ నుంచి కన్యాకుమారి కొంచెం ముందు వెళ్తే ఒక సర్కిల్ ఉంటుంది, కన్యాకుమారి సర్కిల్ అనొచ్చు, లేదా ఒక సర్కిల్ కూడా అంటూ ఉంటారంట. ఈ కన్యాకుమారి బస్ స్టాండ్ నుంచి మనకు నియర్ బై క్లాక్ టవర్ అయితే ఉంది. Sorry, white house, white light light house light house అయితే ఉంది. ఏడు వందల డెబ్బై తొమ్మిది కిలోమీటర్లు, జర్నీ అవర్స్ పదహారు గంటల ముప్పై నిమిషాలు. ఈ బస్ ఎలా వెళ్తుందంటే వయా నాగర్కోయిల్, తిరునెల్వేలి, మదురై, తిరువన్నామలై, వేలూరు మీదకైతే తిరుపతికి అయితే చేరుకుంటుంది. నేను భోజనానికి ఎక్కడ ఆపుతారని అడిగినాను. ఏడు గంటల గంట అదే లైట్ హౌస్ చూడండి, మనకి నియర్ బై అయితే ఉంది. బస్ స్టాండ్కి నియర్ బై నేను హోటల్ అయితే తీసుకున్నాను. జస్ట్ ఎనిమిది వందల మీటర్ల డిస్టెన్స్లో ఉన్న the Raja palace నాకు పడింది ఆరు వందల రూపాయలు. కానీ ద రాజా ప్యాలెస్ నుంచి నాకు సైట్ సీయింగ్ మొత్తం కూడా జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంది. ఒక మూడు నాలుగు తప్ప మిగతావన్నీ కూడా వాకబుల్ డిస్టెన్స్లో ఉన్నందుకు నేను ఆ రూమ్ అయితే చూజ్ చేసుకోవాల్సి వచ్చింది. సర్కిల్ అంటే ఇదే. మీరు అట్లా స్ట్రైట్ వెళ్ళినారనుకో, ఇలా స్ట్రైట్ వెళ్తే ఆ స్టాచ్యూ దగ్గర వెళ్తే అది మనకు స్వామి వివేకానంద స్టాచ్యూ మెమోరియల్ దగ్గరికి తీసుకొని వెళ్తారు. ఇలా స్ట్రైట్ వెళ్తే సన్సెట్ పాయింట్ అయితే వస్తుంది. Sorry, sun sunrise point, sunset point మీరు బోటింగ్ బోటింగ్ అయిపోయిన తర్వాత అక్కడ నుంచి టూ కిలోమీటర్స్ వాకింగ్ చేస్తే సన్ రైజ్ పాయింట్ అయితే వస్తుంది. కన్యాకుమారి ఓకే, బస్ స్టాండ్ ఒకటే బాగాలేదు కానీ మిగతాదంతా డెవలప్ డెవలప్మెంట్ పరంగా అయితే బాగానే చూసుకున్నారు. ఇది చూడండి హోటల్ శ్రీదేవి, ఇది కూడా గ్రాండ్ హోటల్. దాని బ్యాక్ సైడ్ మనకు రాజా ప్యాలెస్ అయితే ఉంటుంది. Cheap and best. నేను ఆల్రెడీ వీడియో కూడా చేసి పెట్టడం అయితే జరిగింది నా ఇన్స్టాగ్రామ్లో, ఒకసారి చెక్ చేయండి. లేదా కన్యాకుమారి ఫుల్ టూర్ ప్లాన్ చేయాలని అనుకుంటున్నాను. ఆ ఫుల్ టూర్ ప్లాన్లో మీకు నా రూమ్ కూడా ఖచ్చితంగా చూపించడానికి అయితే ట్రై అయితే చేస్తాను. Next stop Nagercoil. Kanyakumari నుంచి నాగర్కోయిల్కి ఇరవై ఒక కిలోమీటర్లు అయితే డిస్టెన్స్ అయితే ఉంది. నాగర్కోయిల్ రైల్వే స్టేషన్ కూడా ఒక టెర్మినస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రైలు ఇక్కడ నుంచి మళ్ళీ అంటే వచ్చిన రైలు మళ్ళీ అదే రూట్లో రిటర్న్ అయితే వెళ్తుంది. కానీ ఇక్కడ నుంచి ఇంకా చిట్ట చివరి భూభాగం కాబట్టి ఇంకా మనము ఎక్కడ ట్రావెల్ చేయడానికి అయితే ఉండదు. సర్కిల్ వచ్చింది, మనము అవతల సైడ్ నుంచి అయితే వెళ్తాము. నాగర్కోయిల్ నాగర్కోయిల్ నుంచి కూడా తిరుపతికి చాలా బస్సెస్ అయితే ఉన్నాయి. ఎస్ఈటీసీ అల్ట్రా డీలక్స్ బస్సులు ఉన్నాయి. నాకు తెలిసి ఈ ఎస్ఈటీసీ వాళ్ళు అంటే ఈ తమిళనాడు స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు లాంగ్ జర్నీ బస్సెస్ చాలా బాగా నడుపుతున్నారు తక్కువ ప్రైస్లో. ఏడు వందల డెబ్బై తొమ్మిది కిలోమీటర్లకు నాకు తొమ్మిది వందల పది రూపాయలు పడిందంటే ఎంత తక్కువ మీరు అర్థం చేసుకోండి. మధ్యాహ్నం రెండు గంటల యాభై నిమిషాలకు మనమైతే నాగర్కోయిల్కి అయితే చేరుకున్నాము. అంటే దీని ఎగ్జాక్ట్ టైం మూడు గంటలకైతే చేరుకోవాలి, కానీ మనం పది పది నిమిషాల ముందే అయితే చేరుకున్నాము. ఇక్కడ కొంచెం టీ బ్రేక్ అయితే తీసుకుందాం కొంచెం. ఇదేది కేరళ ఆర్టీసీ. మనకు నాగర్కోయిల్ నుంచి తిరువనంతపురం తొంభై కిలోమీటర్లు అయితే ఉంటుంది. ఒకవేళ కన్యాకుమారి నుంచి ట్రావెల్ చేయాలనుకుంటే నూట ఎనిమిది కిలోమీటర్లు అయితే ఉంటుంది. నెంబర్ ఆఫ్ బస్సెస్ అయితే అవైలబుల్గా ఉంటాయి. నాగర్కోయిల్ బస్ స్టాండ్ చూడండి, చాలా బాగుంది. కన్యాకుమారితో పోలిస్తే నాగర్కోయిల్ బస్ స్టాండ్ వంద రెట్లు బాగుంది. నీట్నెస్ కూడా చాలా బాగా అయితే మెయింటైన్ చేస్తున్నారు. నాకైతే బస్ స్టాండ్ బాగా నచ్చింది. మన బస్సెస్తో పాటు అంటే ఈ తమిళనాడు బస్సెస్తో పాటు మనం ట్రావెల్ చేసే బస్సెస్తో పాటు కేరళ ఆర్టీసీ బస్సెస్ కూడా ఎక్కువైతే చూడొచ్చు. Now time three ten, మూడు గంటల పది నిమిషాలకైతే మనము నాగర్కోయిల్ నుంచి అయితే బయలుదేరుతున్నాము. అక్కడ కనబడుతున్న అల్ట్రా డిలక్స్ బస్ ఏదనుకుంటున్నారు? ఎస్టర్డే మనం ట్రావెల్ చేసిన, లాస్ట్ టైం మనం ట్రావెల్ చేసిన బెంగళూరు నుంచి తిరు తిరు సారీ బెంగళూరు నుంచి కన్యాకుమారి చేసినా కదా ట్రావెల్ చేసిన బస్, ఆ బస్సే అది. సీట్స్ చూపిస్తామండి. కొన్ని సీట్స్ అయితే పోయినాయి. అసలు సీటింగ్ పుష్ బ్యాక్ బాగుంది. మనం కూర్చున్న చోట మనకు ఛార్జింగ్ పాయింట్ అవైలబుల్గా పెట్టినారు, అంతా బాగుంది. కానీ సీట్స్ కొన్ని సీట్స్ అయితే చినిగిపోయినాయి. ఈవెన్ డస్ట్ పెద్దగా అయితే లేదు, కానీ కొంచెం అన్కంఫర్టబుల్ అయితే ఉంటుంది. ఒకవేళ నేను కూర్చున్న చైర్ ఒకవేళ అలా ఉండింటే ఖచ్చితంగా డ్రైవర్ వాళ్ళతో ఆర్గ్యూ అయితే జరిగేది. ఎందుకంటే అమౌంట్ పెట్టిన టైంలో మనం లాంగ్ జర్నీ చేసేటప్పుడు అలాంటి నెగ్లిజెన్స్ ఉన్న సీట్స్ ఇస్తే మనం ఎంత అన్కంఫర్ట్గా ఉంటామో ఒక్కసారి అయితే అర్థం చేసుకోండి. ఈవినింగ్ అయితే వెదర్ అయితే సూపర్గా ఉంది. మళ్ళీ వర్షం అయితే పడలేదు కానీ కన్యాకుమారిలో వర్షాలు ప వర్షం పడింది. నేను ఉన్న వన్ డే సాయంత్రం బాగా వర్షం అయితే పడింది. సన్సెట్ పాయింట్ అయిపోయిన తర్వాత రాత్రి ఏడు తర్వాత అయితే వర్షం అయితే బాగా పడింది. ఫుడ్ కూడా మనకు నాన్ వెజ్ కంటే వెజ్ బాగా దొరుకుతుంది కన్యాకుమారిలో, అదైతే బాగా నచ్చింది. మీరు ముంబై డాబా అవి వాళ్ళు ఉంటారు, అక్కడ వెళ్ళి మీరు పాలక్ పన్నీర్ కానీ పన్నీర్ బటారా మసాలా కానీ తందూర్ రోటీస్ కానీ తీసుకోండి. ఎక్స్ట్రాడినరీగా వెజ్ అయితే వండుతారు వాళ్ళు. మనకంటే వాళ్ళ వెజ్ అయితే ఇంకా బాగుంటుంది. నాన్ వెజ్ హోటల్స్ ఉన్నాయి కానీ పెద్ద ప్రిఫర్ చేయకండి, ఎందుకంటే నాన్ వెజ్ ట్రావెలింగ్లో ఉన్నప్పుడు నాన్ వెజ్ అవాయిడ్ చేయడమే చాలా బెటర్. కొంచెం ఫ్రంట్లో కూర్చొని షూట్ చేసుకోవడానికి అయితే వాళ్ళు పర్మిషన్ అయితే ఇచ్చినారు. ప్రజెంట్ అయితే మనము తిరునెల్వేలి బస్ స్టాండ్కి అయితే చేరుకున్నాము. సాయంకాలం ఐదు గంటలకు చేరుకోవాల్సిన బస్సు పావు గంట ముందే అంటే నాలుగు గంటల నలభై ఐదు నిమిషాలకే చేరుకుంది. ఇప్పటి వరకు అంటే నాగర్కోయిల్ నుంచి తిరునెల్వేలి ఎనభై మూడు కిలోమీటర్లు అయితే ఉంటుంది. కన్యాకుమారి నుంచి మనం ట్రావెల్ చేసినాం కాబట్టి ఇప్పటికీ వన్ నాట్ ఫోర్ కిలోమీటర్స్ అయితే మనం కంప్లీట్ అయితే చేసినాము. ఇక్కడ తిరునెల్వేలిలో మనకి హల్వా, అది హల్వా అయితే ఇస్తూ ఉంటారు. నువ్వు ఏ షాప్ దగ్గరకు నిలబడినా టేస్ట్ చూడండి అని తినిపిస్తారు, కావాలని అడుగుతారు. ఇది కొంచెం అన్కంఫర్టే కానీ టేస్ట్ బాగుంటుంది. కానీ నాకు పెద్ద స్వీట్ అయితే నచ్చదు కాబట్టి నేను యాక్సెప్ట్ అయితే చేయలేదు తీసుకోవడానికి. తమిళనాడు బస్ స్టాండ్లో ప్రైవేట్ ఆర్టీసీ అంటే ప్రైవేట్ బస్సెస్ కూడా స్టాప్ అయితే ఇచ్చినారు. మరి మన సైడ్ అయితే ప్రైవేట్ బస్సులు బస్ స్టాండ్లోకి అలో లేదు కదా, ఇక్కడైతే బస్ స్టాండ్లో కూడా అలో అయితే చేస్తున్నారు. ప్లాట్ఫామ్ ఒక్కొక్క బస్సుకి ఒక్కొక్క గ్యాప్ బాగా ఇచ్చినారు, అంటే పక్క పక్కనే నిలబెట్టకుండా బాగా అయితే ఇచ్చినారు. అదేది ప్రైవేట్ బస్ చూడండి, ప్రైవేట్ బస్సుకు కూడా అలో ఉంది, మన సైడ్ అయితే అలో అయితే లేదు. Bus stand Tirunelveli bus stand కూడా చాలా బాగుంది. అంటే మెయింటెనెన్స్ పరంగా బాగానే ఉంది, పర్లేదు. నేను మధురై చూసినప్పుడే నాకు చాలా వండర్ అనిపించింది. చాలా పెద్ద బస్ స్టాండ్ కానీ మెయింటెనెన్స్ అయితే ఏం బాగాలేదు. నాగర్కోయిల్, తిరునెల్వేలి బస్ స్టాండ్ రెండు కూడా మెయింటెనెన్స్ అయితే చాలా బాగున్నాయి. సాయంకాలం ఐదు గంటల పది నిమిషాలకైతే అంటే ఇరవై ఐదు నిమిషాలు బ్రేక్ అయితే తీసుకున్నాం తిరునెల్వేలిలో. Next stop Madurai. Tirunelveli నుంచి మదురైకి నూట అరవై ఒక కిలోమీటర్లు అయితే ఉంటుంది. ఏడు గంటలకి లేదా ఏడున్నరకి మనము మీల్స్కి అయితే ఒక హోటల్ దగ్గర అయితే ఆపుతా అని చెప్పిన డ్రైవరు. మరి చూద్దాం అక్కడ మీల్స్ ఎలా ఉంటుందో అన్నీ చూద్దాము.
ఐపీఎల్లోనే one of the famous team అయిన చెన్నై సూపర్ కింగ్స్ యొక్క ట్రైనింగ్ అకాడమీ తిరునెల్వేలిలో ఉంది అని చెప్పినారు. మరి ఆ ఇన్ఫర్మేషన్ కరెక్టే కానీ ఎక్కడ అనేది నాకు క్లారిటీ అయితే లేదు. ఒకవేళ మనం వెళ్ళే రూట్లో అయితే ఉంటే ఖచ్చితంగా అయితే మీకైతే చూపిస్తాను అకాడమీకి. ఎందుకంటే దస్ ఇండియన్ సిమెంట్స్ ఫ్యాక్టరీస్ ఇక్కడ ఉన్నాయనుకుంటా, మేబీ మరి ఉన్నాయో లేవో మరి మేబీ. చాలా చాలామంది అయితే అన్నారు తిరునెల్వేలిలో Chennai Super Kings academy training academy అయితే ఉందని చెప్పినారు. తమిళనాడు వాళ్ళే, నేనైతే అనలేదు. మళ్ళీ కొంచెం ఫ్రంట్ కూర్చోవడానికి అయితే అవకాశం అయితే వచ్చింది. బస్సు స్పీడ్ పరంగా అయితే బాగుంది. ఎయిటీ ఎనభై మీద కొడుతున్నాడు స్పీడ్, పర్లేదు. ఇక్కడ చూడు, మళ్ళీ స్పీడ్ మీటర్ వచ్చేలోపు అరవైకి తగ్గినాడు ఒకేసారి. రాత్రి ఏడు గంటలకైతే ఒక డాబా దగ్గర అయితే భోజనానికి అయితే ఆపినాడు. చాలా తొందర ఆపినట్టున్నాడు. ఏది ఇది ఒక ఉడిపి హోటలా ఏదో పేర్లు, తమిళనాడు బస్సెస్ పేర్లే మనకైతే అర్థం కాదు. ఓకే, ఫుడ్ ఎలా ఉంటుందో ఒకసారి టెస్ట్ చేద్దాం. నేనైతే రెండు చపాతీ కర్రీ రెండు ఆమ్లెట్లు తీసుకున్నాను. నాకు పడిన కాస్ట్ నూట ముప్పై రూపాయలు. రైస్ అయితే పెద్దగా అయితే ఇక్కడ నాకైతే మీల్స్ అంటే లేదని చెప్పినారు. వాళ్ళు చెప్పింది ఏమి, ఇడ్లీ ఉంది, చపాతీ ఉంది, దోశ ఉంది, ఈ మూడిట్లో మీకు ఏం కావాలో తీసుకోండి అన్నారు. నాన్ వెజ్ అడిగితే నాన్ వెజ్ కూడా లేదని చెప్పినారు. ఓకే, రెండు చపాతీ రెండు ఆమ్లెట్ నూట ముప్పై అంటే బెటర్. మన సైడు రెండు చపాతీ రెండు ఆమ్లెట్ అంటే నియర్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ తీసుకునే అవకాశాలు అయితే ఉంటుంది. ఎందుకంటే ఆమ్లెట్ ముప్పై నలభై రూపాయలు తీసుకుంటారు సింగిల్ ఆమ్లెటే.
ఓకే, ఓవరాల్గా బాగుంది. తిరునెల్వేలి నుంచి మదురైకి వన్ సిక్స్టీ కిలోమీటర్స్ అన్నా కదా, రాత్రి తొమ్మిది గంటల కల్లా చేరుతామంటే ఖచ్చితంగా చేరుకుంటాం. ఎందుకంటే స్పీడ్ అట్లా మెయింటైన్ చేస్తున్నాడు. తప్పితే ఒక పావు గంట ముందే చేరుకోవచ్చు. మదురైలో చాలా మంది రిజర్వేషన్ ప్యాసింజర్స్ అయితే ఉన్నారు. తిరుపతి నుంచి సారీ కన్యాకుమారి నుంచి తిరుపతికి రిజర్వేషన్ చేయించుకున్న వాళ్ళు ఎనిమిది మంది ఉంటారు నాతో పాటు. మిగతా వాళ్ళంతా కూడా మదురై నుంచి అయితే చేయించుకున్నారని అయితే చెప్పినారు. బా ఫ్యాక్టరీ చూడండి, ఏం ఫ్యాక్టరీ అబ్బాయి ఇది, చాలా బాగుంది. ఫ్యాక్టరీ అయితే చాలా పెద్దది. నైట్లో లైట్ల వెలుగులో జిగేలు అంటుంది చూడు అసలుకి. Okay, welcome back to Madurai. మదురైలో famous మధుర మీనాక్షమ్మ. ఆ అమ్మవారి ఆశీస్సులు మన ఛానల్లో ఉండే సబ్స్క్రైబర్స్ చూసే వీడియో చూసిన ప్రతి ఒక్క వ్యూవర్కి, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క వ్యూవర్కి మంచి జరగాలని కోరుకుంటూ రాత్రి ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలకైతే మనము మదురైకైతే చేరుకున్నాము. మదురై బస్ స్టాండ్ మేబీ ఇక్కడ మనకు పావు గంట అయితే బ్రేక్ అయితే ఉంది. తొమ్మిది గంటలకు చేరుకోవాల్సిన బస్సు పావు గంట ముందుగానే చేరుకున్నాం. ఇంకోటి ఇక్కడ నుంచి రిజర్వేషన్ చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు చెప్పినారు. మదురై బస్ స్టాండ్ నాకైతే నచ్చలేదు, ఎందుకంటే తమిళనాడులోనే రెండవ బిగ్గెస్ట్ బస్ స్టాండ్ అంట. మరి మెయింటెనెన్స్ చూస్తే అంతగైతే ఏమీ లేదు. ఇక్కడ టిఫిన్ సెంటర్ ఉంది మన బస్ ఆపిన చోట, అంటే మన స్టేజ్ దగ్గర. ఓకే, ఇక్కడ నాకు నచ్చింది ఏమంటే తిరుపతి అని ఇంగ్లీష్లో రాస్తున్నారు. అంటే ఇక్కడ స్టేజెస్ ఏవి ఏవని ఇంగ్లీష్లో కూడా ప్రజెంట్ అయితే చేసినారు. అదైతే హ్యాపీ, ఎందుకంటే తమిళనాడు రాస్తే ఏది ఇది ఎక్కడ అనేది మనకు అర్థమే కాదు. ఎందుకంటే వీళ్ళకి భాషాభిమానం ఎక్కువ. ఒక తమిళ్ ఇంకో తమిళ్ కలిస్తే ఖచ్చితంగా తమిళ్లోనే మాట్లాడతారు. మన తెలుగు వాళ్ళు క్యాజువల్ ఇంగ్లీష్లో అట్లా లేకుంటే మాట్లాడతారు తెలుగులో, కానీ అదర్ కంట్రీస్లో కానీ ఎక్కడైనా ఒక తమిళ్ ఇంకో తమిళ కలిస్తే ఖచ్చితంగా తమిళ్లోనే మాట్లాడతారంట. తమిళ్నే ఎక్కువ ప్రిఫర్ చేస్తుంటారు. అంత భాషాభిమానం వీళ్ళకి. రాత్రి తొమ్మిది గంటల పది నిమిషాలకైతే మనం మదురై నుంచి అయితే బయలుదేరుతున్నాము. నెక్స్ట్ స్టాప్ తిరువన్నామలై లేదా అరుణాచలం. మదురై నుంచి తిరువన్నామలై లేదా అరుణాచలం మూడు వందల పది కిలోమీటర్లు అయితే ఉంది డిస్టెన్స్. మేబీ మిడ్ నైట్ రెండు అయితే కావచ్చు. ఎగ్జాక్ట్లీ టైం అర్ధరాత్రి ఒంటి గంటకు చేరుకోవాలని ఉంది. మేబీ మూడు వందల పది కిలోమీటర్లు ఆరు గంటలు అంటే కొంచెం స్లోగా పోతే లేట్ కావచ్చు. కానీ మన తిరుపతికి చేరాల్సిన టైం ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలు. అంటే ఒకవేళ తిరువన్నామలైలో వేలూరులో కొంచెం లేట్గా వెళ్ళినా సరే మనము తిరుపతికి వెళ్ళేలోపు కవర్ అయితే చేయొచ్చని నేనైతే అనుకుంటున్నాను. చలి అయితే చాలా ఎక్కువ ఉంది, చలి చాలా ఎక్కువ ఉంది. ఒకవేళ మనము విండోస్ వేసుకుంటే ఏమో ఉడకబెడుతుంది, విండోస్ ఓపెన్ చేస్తే ఏమో ఫుల్ చలి అయితే పెడుతుంది. మదురై మదురై నుంచి కాచిగూడకైతే మనకు ప్రతి శనివారం ఒక ట్రైన్ అయితే ఉంది, అంటే కాచిగూడ నుంచి మదురైకి. కాచిగూడలో ఆరు గంటలకు ఉంటుంది, మదురైకి వచ్చేలోపు తెల్లవారుజామున ఐదు అవుతుంది. మళ్ళీ మధ్యాహ్నం పన్నెండు నలభై ఐదుకు అట్లా బయలుదేరి మరుసటి రోజు పన్నెండు గంటల నలభై నిమిషాలకైతే మధ్యాహ్నం, సోమవారం మధ్యాహ్నం అయితే కాచిగూడకి చేరుకుంటుంది. ఆ ట్రైన్ వ్లాగ్ అయితే నేను ప్రవీణ్ రైల్ ఇన్ఫో అనే ఛానల్లో అయితే వ్లాగ్ కూడా చేసి అయితే పెట్టడం అయితే జరిగింది. ఓకే, మిడ్ నైట్ అయితే అవుతుంది. టైం చూస్తే పది అయితే అవుతుంది. మరి కొంచెం రెస్ట్ తీసుకొని తిరువన్నామలై అయితే బస్ స్టాండ్ అయితే చూపించడానికి అయితే ట్రై అయితే చేస్తాను. మిడ్ నైట్ పన్నెండు గంటల నలభై నిమిషాలకైతే ఒక చోట టీ బ్రేక్ అయితే ఆపినారు. టీ తీసుకున్నా, ఓకే పది రూపాయలు అయినా టీ టేస్ట్ అయితే బాగానే ఉంది, వర్త్ అనుకోవచ్చు.
ఓకే, ఒక టోల్ గేట్ అయితే వచ్చింది ప్రజెంట్. ఏ టోల్ గేట్ అబ్బాయి? టోల్ గేట్లు అయితే చాలా వస్తున్నాయి. మన కర్నూలు నుంచి హైదరాబాద్ పోయేటప్పుడు, అలాగే బెంగళూరు నుంచి హైదరాబాద్ పోయేటప్పుడు చాలా టోల్ గేట్లు తగులుతుంటాయి కదా, సేమ్ ఇక్కడ కూడా అలానే ఉంది పరిస్థితి. టోల్ గేట్స్ అయితే చాలా అయితే ఎక్కువ ఉన్నాయి. ఓన్ వెహికల్ వచ్చిన వాళ్ళకైతే సినిమా మాత్రం కనపడుతుంది ఖచ్చితంగా. ప్రజెంట్ అయితే మనం తిరువన్నామలై అయితే చేరుకున్నాము. సర్కిల్ చూడండి, పెద్ద సర్కిల్ తిరువన్నామలై. ఇక్కడ శివుడే కొండైన ప్రదేశం అంటే తిరువన్నామలై గిరి దక్షిణ తిరు ఆ గిరి దక్షిణ అరుణాచల గిరి దక్షిణ చేస్తే ఎంత లాభం అంటే దాన్ని వర్ణించడానికి మాటలు కూడా చాలవు. అర్ధరాత్రి రెండు గంటల నలభై ఐదు నిమిషాలకైతే మనము అరుణాచలంకైతే లేదా తిరువన్నామలై చేరుకున్నాము. ఎగ్జాక్ట్ టైం అర్ధరాత్రి ఒంటి గంటకే చేరుకోవాలి, కానీ గంట నలభై ఐదు నిమిషాలు అయితే డిలే అయితే అయింది. కానీ తిరుపతి వెళ్ళేలోపు ఆన్ టైం అయితే వెళ్తాం, ఎందుకంటే ఇంకా ఇక్కడ నుంచి కిలోమీటర్స్ తక్కువ, టైమింగ్ ఎక్కువ కాబట్టి మధ్యలో ఇలాంటి కొంచెం డిలే అయితే నడుస్తూ ఉంటాయి. కానీ మనము ఎండ్ ఆఫ్ the time వెళ్ళేలోపు కరెక్ట్ టైంకి అయితే వెళ్ళొచ్చు. ఇక్కడ మ్యాక్సిమం చాలామంది అయితే దిగినారు, అంటే బస్సులో దాదాపు పదహైదు మంది దాకా అయితే దిగడం అయితే జరిగింది. మిగతా వాళ్ళంతా కూడా వేలూరు. ఇంకా కన్యాకుమారి నుంచి తిరుపతికి ట్రావెల్ చేసేది ఒక ఎనిమిది మంది మాత్రమే అయితే ఉన్నాము. తిరువన్నామలైలో పెద్దగా ఎక్కువసేపు అయితే ఆపడే ఆపలేదు, పది నిమిషాలు అన్నాడు. నేను దిగి పాస్ వచ్చి కొంచెం టీ తాగొస్తా అంటే కూడా వాళ్ళు యాక్సెప్ట్ చేయలేదు. వెంటనే వెళ్తున్నాం, తొందర రాండి అన్నారు. అన్నట్లుగానే తెల్లవారుజామున మూడు గంటలకైతే మనము తిరువన్నామలై నుంచి అయితే బయలుదేరుతున్నాము. Next stop Vellore. Tiruvannamalai లేదా అరుణాచలం నుంచి వేలూరుకి ఎనభై ఒక కిలోమీటర్లు అయితే, సారీ ఎనభై ఏడు కిలోమీటర్లు అయితే డిస్టెన్స్ అయితే ఉంది. అంటే ఈ టైం కల్లా మనము మూడు కల్లా మనం ఎక్కడ ఉండాలి, వేలూరులో అయితే ఉండాలి. కానీ వేలూరు నుంచి తిరుపతి వంద కిలోమీటర్లు, నూట పది కిలోమీటర్లు కాబట్టి స్పీడ్ మెయింటెనెన్స్ అయితే బాగా చేస్తున్నాడు. ఇంకా రెస్ట్ తీసుకొని వేలూరులో అయితే కలుగుతాము ఖచ్చితంగా. తిరుమల తిరుపతి వెళ్ళిన వాళ్ళు చాలామంది ఈ మధ్య తిరువన్నామలై, తిరుపతి తర్వాత తిరువన్నామలైకి ఎక్కువ మంది దర్శనానికి అయితే వస్తున్నారని టాక్ అయితే ఉంది. చాలామంది అయితే తిరువన్నామలై వెళ్ళి శివుణ్ణి అయితే పూజించడం అయితే జరుగుతుంది. తిరుమల ఆలయం తర్వాత ఈ అరుణాచల గిరి అంటే ఆ మెట్లు, తిరుమల మెట్లు ఎక్కిన తర్వాత గిరి ప్రదక్షిణ చేయడం కూడా ఎక్కువ మంది అయినారంట. ఎందుకంటే నండూరి గారు వీడియోస్ చేసిన తర్వాత అరుణాచలం మీద తెలుగు వాళ్ళు వెళ్ళినంతగా ఎక్కువగా ఎవరు వెళ్ళడం లేదు, తమిళ్స్ కూడా అంత ఎక్కువ రావడం లేదని రీసెంట్గా అయితే టాక్ అయితే ఉంది. నిజంగా అది చాలా ఆనందించదగ్గ విషయం. ఎందుకంటే మన తెలుగులో కూడా సనాతన ధర్మం అనేది కొంచెం బాగా ఇంప్రూవ్మెంట్ అవుతుంది. దేవుని మీద నమ్మకం అనేది ఎక్కువైతే ఉంది.
ప్రజెంట్ అయితే మనం వేలూరు బస్ స్టాండ్కి అయితే చేరుకున్నాము. వేలూరుకి తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై నిమిషాలకైతే చేరుకున్నాము. గంట ముప్పై నిమిషాలు అయితే డిలే అయితే ఉంది. తెల్లవారుజామున మూడుకి చేరుకోవాల్సినది, కానీ వేలూరు నుంచి తిరుపతి చెప్పినా కదా నూట పది కిలోమీటర్లు అయితే డిస్టెన్స్ అయితే ఉంది. మరి ఉదయం ఆరున్నర కల్లా వెళ్తామో లేదో చూడాలి. ఇంకా టైర్డ్ అయినా మ్యాక్సిమం అయితే నేను షూట్ చేయను. ఇంకా ఇప్పటికే నిద్ర లేక నేను షూటింగ్కే వెయిట్ నిద్ర నిద్రపోకుండా చాలా డిస్టర్బ్ అయితే అయ్యాను. జస్ట్ టూ మినిట్స్ బ్రేక్ తర్వాత అంటే నాలుగు గంటల ముప్పై ఏడు నిమిషాలకైతే మనము వేలూరు నుంచి అయితే బయలుదేరుతున్నాము. Next stop Tirupati. తిరుప ఒకవేళ మీరు తిరుపతిలో తిరుపతి నుంచి కన్యాకుమారి ట్రావెల్ చేయాలనుకుంటే మధ్యాహ్నం పూట రెండు గంటల ముప్పై నిమిషాలకి తిరుపతిలో అయితే ఉంటుంది. ప్రజెంట్ అయితే తిరుపతికి అయితే చేరుకున్నాము. ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలు ఆన్ టైంకి అయితే బస్ స్టాండ్కి అయితే చేరుకున్నాము. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching my video.